Hi friends, నేను మీ Ravi Arts Bengaluru. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక ఇంపార్టెంట్ విషయంతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే Paint Remover ఎలా యూజ్ చేయాలి, ఎలా అప్లై చేసుకోవాలనే సేఫ్టీ ట్రిక్స్ చెప్పబోతున్నాను. ఇది వచ్చేసి హార్డ్ సర్ఫేస్ మీద ఉన్న పెయింట్స్ని మనం ఎలా రిమూవ్ చేసుకోవాలనే దాని గురించి నేను చెప్పబోతున్నాను. ఇది ఒక టెంపుల్లో చేసిన అనమాట ఈరోజు. సో దీనికోసం ముందుగా మనమైతే సేఫ్టీ కోసం గ్లౌజ్ అయితే యూజ్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ యొక్క పెయింట్ రిమూవర్లో వచ్చేసి ఎక్కువ శాతం మనకి యాసిడ్ మిక్సప్ అయి ఉంటుంది. సో ఇది చేతి మీద పడ్డప్పుడు మంట అంటే దురద టైపు లేకుంటే మంట వస్తుందన్నమాట. సో దానికి సేఫ్టీగా మనం గ్లౌజ్ వేసుకొనేసి దాన్ని గ్లౌజ్ సహాయంతో ఒక చిన్న నార తీసుకొనేసి హార్డ్ సర్ఫేస్ మీద ఎలాంటి పెయింట్స్ ఉన్నా కూడా విత్ ఇన్ సెకండ్స్లో అంటే విత్ ఇన్ మినిట్స్లో రిమూవ్ అయిపోతుంది అనమాట. సో ఈ వీడియోలో నేను వర్క్ చేసేటప్పుడు నేను అప్లై చేసి రిమూవ్ చేశాను అనమాట ఇది. సో కొన్ని కొన్ని టైల్స్ అంటే బండలు ఉంటాయి కదా, బండల పైన వేసిన పెయింట్ తొందరగా రిమూవ్ కాదనమాట. మనం ఎన్సీ థిన్నర్ ఉంటుంది, దానివల్ల యూజ్ అయితే ఉండదు. అది వచ్చేసి టైల్స్ మీద అయితే యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి చాలా సేఫ్టీగా యూజ్ చేయాలన్నమాట. మనము చాలా జాగ్రత్త తీసుకోవాలి. దీనికోసం ఒక అంటే డైరెక్ట్ కెమికల్ని చేతితో ముట్టడం కానీ టచ్ చేయడం కానీ చేయకూడదు ఇది. సో నేనైతే ఈ వీడియోను కొంచెం స్పీడప్ చేసేసి మీకు చూపిస్తున్నాను అనమాట. సో ఒక స్టీల్ నార అంటారు అనమాట, సాఫ్ట్గా ఉండదు, మనకు పెయింట్ షాప్లలో హార్డ్వేర్ షాప్లలో దొరుకుతుంది. సో నేను అప్లై చేసేసి రిమూవ్ చేస్తున్నాను అనమాట. నేను ఎలా రిమూవ్ చేస్తున్నానో చూడండి.
ఫ్రెండ్స్, మీరు కనుక నా ఛానల్కి కొత్తగా విజిట్ చేసి ఉంటే పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను అప్లోడ్ చేసే ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు ముందుగానే అప్డేట్ అవుతుంటాయి. So don't forget to subscribe friends. So friends, video కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ యొక్క సలహాలు సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి friends. So thank you friends, thank you for watching Ravi Arts Bengaluru. Thank you.